Welcome to Ameya Krishi. మిత్రులందరికీ నమస్కారం. మన బొగ్గు బంగారం శీర్షిక ఇంకా నడుస్తుంది. దీంట్లో భాగంగా ఈరోజు rice husk అంటే ఉన్క ఏదైతే ఉందో వరి పొట్టు, దానిని బొగ్గుగా మార్చే ట్రైనింగ్ సెషన్ జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి drsaibhaskarreddy గారు రైతులకు వివరిస్తున్నారు. ఆ వివరాలన్నీ మేము ముందుంచే ప్రయత్నం చేస్తాము. దీనికోసం అని చెప్పేసి మనము డైరెక్ట్గా కనుక ఉన్కలో మంట పెడితే అది కొంచెం మండి ఆరిపోతుంటుంది, కంటిన్యూగా మండడం అనేది జరగదు. దానికోసం అని చెప్పేసి మన దగ్గర ఉన్నటువంటి రేకు డబ్బాలను ఉపయోగించుకొని మనము ఎంత పెద్ద ఎత్తునైనా కానీ rice హస్క్ని ఉన్కను బొగ్గుగా మార్చుకోవచ్చు. దానికోసం అని చెప్పి ఇట్లా రేకు డబ్బా ఉంటుంది కదా, రేకు డబ్బాను పూర్తిగా ఘాట్లు పెట్టుకుంటున్నారు. అంటే మనం డబ్బాలో మంట పెడతాము, డబ్బాలో పెట్టినటువంటి మంట బయట ఉన్కకు వ్యాపించి మెల్లమెల్లగా అది రగులుకుంటా పోతుంటుంది. దానికోసం అని చెప్పి ఇట్లా రేకు డబ్బాలు తీసుకోవడం జరిగింది. రేకు డబ్బాలను పూర్తిగా నాలుగు వైపులా మొత్తము ఘాట్లు పెట్టేసిండ్రు, అంటే కట్ చేసిర్రు అనమాట. కట్ చేసిన తర్వాత వీటి చుట్టూ మనము వరి ఉన్కను పోసి దాన్ని ఎట్లా కాలుస్తున్నామనే పూర్తి వివరాలు, ఈ మిగతా వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అందిస్తాము. మీరు మిత్రులు దీన్ని అర్థం చేసుకుంటారని రెడీ చేస్తున్నా.
ఒకవైపు డబ్బా ఆశిస్తున్నా.
ఇంకోవైపు దాంట్లో వేయడానికి పుల్లలతోటి మంట కూడా తయారు చేసుకుంటున్నాము. అంటే వెంట వెంటనే పనులు అవ్వడానికి సిద్ధం చేస్తున్నాం అనమాట. ఏకకాలంలో రెండు పనులు చేయడం వల్ల టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అనే ఉద్దేశం మీద ఇట్లా చేస్తున్నాము. మిగతా ప్రోగ్రామ్ అంతా కూడా మీరు చూడండి.
అయ్యండి. ఇగో ఆ డబ్బా కూడా కొట్టండి, ఎవరు కొడతారు? ప్రాక్టీస్ చేస్తామన్నారు కదా, మీకు నేర్పించిన ఎట్లా కొట్టాలో కొట్టుండి, అన్నీ నాతోటే చెప్పిస్తారు.
ఈ ఎన్విరాన్మెంట్లో వచ్చి
ప్రాక్టీస్ చేయండి, ఒక్క వాళ్ళన్నా కొడితే రెండో వాళ్ళు ఇంకోరు కొడతారు. మంట పెట్టండి ఫుల్. ఇంత హైట్ వద్దు ఇవి కట్టెలు, ఇంత హైట్ వద్దా, చిన్న వేయండి ఫస్ట్.
ధర్మానాన్ని ఇది ఎంతైనా పెద్ద చెయ్యి అనుకోని అన్ని పెద్ద పెద్దవి వాడేటనే.
చల్లారిపోయింది.
ఇంత పోయిందనుకో లైట్ లేదు, ఇక్కడ ఊళ్ళో పోవాలి.
చిన్నవి వేయండి, చిన్నవి. మంట రావాలి నాకు. అదే లోపలికి వేయండి. Very good. Okay, ఇప్పుడు మిగతా వాళ్ళు ఏం చేయండి అంటే తల ఒక ఇంత అంత తీసుకొని దీని చుట్టుముట్ట వేయండి. ఆ పుట్టు
పొట్టు వరి పొట్టు
తేపోండి అందరు ఎట్లా తెస్తారు. ఏదైనా క్లాత్ ఉంటే ఇట్లా పట్టుకదేయండి, ఫాస్ట్గా వస్తుంది. మీరు అది
వాళ్ళు ఇట్లా చేతితో తీసుకొచ్చారు, ఆడంత పడితే ఇక్కడికి వచ్చారు ఇంత అవుతుంది.
అది పడిపోతుంది, తేండి కానీ తేండి, అట్లా తేండి, ఏం కాదు. ఇలా బాగా మంట పెట్టండి. ఒకసారి వాళ్ళు తెచ్చి చేస్తే ఇక
ఆ మంట కూడా ఇలానే వేసేస్తారా?
అది వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు పెట్టుకురు కదా.
సార్ దీని చుట్టూ పోయాలా?
చుట్టూ పోయండి, మధ్యన కాదు. దానికి ఆనాలి ఇట్లా రావాలి కోన్లాగా.
అంటే ఇంకో పని చేయాలి,
మంట ఆరొద్దు, మీరు ముయ్యకండి దాన్ని, ఆపండి కొంచెం.
ఆరాలి.
ఆరొద్దు, అట్లా గ్యాప్ ఇవ్వండి.
ఇక్కడ గొదరిచిపోయినాదే
లోపల కదా సార్, అది బయట పోయాలా?
బయటదే.
బయటనే వేయాలి, బయటనే
ఇప్పుడు ఆ హీటుకు ఇది కాలుతుంది కదా మేడం.
పోయండి. ఇంకా మంచి ఇట్లా హీప్ లాగా రావాలి, కోన్ లాగా రావాలి.
మళ్ళీ ఆరిపోతుంది.
ఏం ఆరది,
గాలి పోతలేదు అన్నట్టు.
ఆరిపోతే నాకు తెలియదు మీరు ఫెయిల్ అయినట్టు.
రావురి రావురి
వస్తుంది వస్తుంది.
వస్తున్నానండి, ఇబ్బంది లేదు.
అనుకో.
ఇగో ఇది కూడా ప్రాక్టికల్సే మీకు మంట పెట్టడం, అందుకే మీరు కూడా ఒక అగిపు అది వేయండి అందులో.
మా వాళ్ళు కర్రలు పట్టుకొని కొడుతున్నారు.
తర్వాత రాదు సడన్గా, మళ్ళీ ఎవరికైనా చెప్పాలంటే మర్చిపోతారు, ఆడ టెన్షన్ టెన్షన్ అవుతుంది.
సరే అని చెప్పి ట్రాక్టర్ తెచ్చేసి 4 రౌండ్లు తిప్పేసి
కట్టెలు కొన్ని బాగానే చేసి కట్టెలు పడుతున్నాయి సార్. ఏ కట్టె పెట్టాలి ఏది పట్టాలి అనేది
అయిపోయింది. ఏజ్వీల్ ఉంటుంది కదా, ఏజ్వీల్ చేసి తిప్పేసినామంటే అయిపోయింది.
ఇంకా అవుతుందిలే ఈసారి. ఇక ఇప్పుడు ఏం చేయండి, ఏం చేయకండి, దీన్ని ఇట్లే వదిలి అది తెచ్చేయండి పూర్తిగా మీ దాకా. అట్లా వేయకయ్యే
ధర్మన పల్లీలు తీసుకురాపోయి.
పల్లీలా?
డ్రై లీవ్స్ తో కూడా చేయొచ్చా సార్ biochar?
చేయొచ్చు మేడం. ఇంతకుముందు ఆ బాక్స్లో చూసారు కదా, అంతే.
rice స్ట్రా కాకుండా డ్రై లీవ్స్ వేస్తే వస్తుంది.
తెప్పండి ఇక పొట్టు తెచ్చి నీట్గా చేయండి. మీరైనా కూర్చొని చేయండి, వేయండి దగ్గరికి హ్యాపీగా. ఎండాకాలం వేడైంది గర్మైంది ఎన్నో ఉంటాయి, నాకు వేడి పడది.
అది అడుగు తీసి ఇట్లా పైకి అట్లా వేయాల.
ఏం లేదు, ఇట్లా మీది సరిపోద్ది, అది ఒకటేసారి వేయాలి, ఇంకొంచెం తేవాలి, ఈయన దాకా రావాలి ఇట్లా.
ఇంకొంచెం తేవాలి, అదో తెస్తుంది.
ఇది తీసేసుడు కాదు కానీ ఒకసారి వేసుకోండి. అది మంట వచ్చినాక ఇట్లా సైడ్కి వేయండి. అది తెచ్చి బాగా గట్టి కట్టెలు కూడా. ఇది ఎట్లా చేసినాం? మీరు అప్పటి నుంచి ఏం చేస్తారు?
1.5 అవర్ కదా సార్ జర్నీ.
సరిపోయింది, ఇది కూర్చోండి. ఈ మంటనే ఫుల్ లైటెడ్, సన్న కట్టెలు వేయండి, లావు వేయకండి అసలు, కొంచెం
లేకుంటే నర్తకి చౌరస్తాకి వెళ్తాం.
ఎక్కువ వేయకండి సార్. అవి ఏమి ఇట్లుంది కదా, కూర్చోండి. మీరు నిలబడితే నేనేం చేయాలి? కూర్చో, నీకు వచ్చిన వాళ్ళు కూర్చోరు. ఇగో ఇట్లా ఇటుకలు పెడతారు కదా, సరేనా? ఇట్లా ఇటుకలు పెట్టేసేయండి చుట్టుముట్టు ఇటుకలు.
ఇక్కడ దీని చుట్టూ ఇటుకలు అంతే కదా.
దీని కాదు పెద్ద ఎత్తున చేయనీకే ఓ పెద్ద సర్కిల్ చేయాలనుకో ఈ లెవెల్లో ఇట్లా ఇటుకలు పెట్టేయాలి ఈ హైట్ వరకే, ఇంతకంటే ఎక్కువ వద్దు.
ఒకేసారి నాలుగైదు టన్నులు కాల్చడానికి.
అది మొత్తం కలవాలంటే ఇట్లా ఇట్లా పెడితే కథమే, వాళ్ళకి ఇంకేం లేదు ఇక పని, సరిపోరు. సో ఇది ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలాంటి డబ్బాలు ఉన్నాయి కదా, ఒకటి మధ్యన పెట్టండి. ఓకే, సో ఇట్లా డబ్బాలు పెట్టండి అన్నీ,
రెండు మూడు పెట్టారా డబ్బాలు?
సరేనా? అర్థమైందా? డబ్బాలు ఇట్లా డబ్బాలు పెడతారు మొత్తం, ఆడ తెచ్చినవి అన్నీ కట్ చేసి ఇట్లనే సైడ్లు కట్ చేసి ఇట్లా పెడతారు. పెట్టి అన్నిట్లా ఫైర్ పెడతారు ఇట్లా మిడిల్లో ఎట్ ఏ టైం. అంటే ముందే ఒక పెద్ద ఫైర్ చేసుకొని తెచ్చి ఫాస్ట్గా వేయాలి. ఇట్లా ఒక్కొక్కటి బోనికే రాదు మనకు మండేటప్పుడు.
పచ్చిగున్నాయి
ఇది అయినాక ఇది ఆల్రెడీ నింపినాం దీంతో, ఇదంతా నింపేసినాం. నింపిన డబ్బాలు పెట్టినాక నింపినాం, నింపినాక ఫైర్ వేస్తాం. వేసినాక దీన్ని వదిలేయాలి ఇక. రేపు తెల్లారి అట్లా చూస్తే మొత్తం నల్లగా అయి ఉంటుంది. సరేనా? మనకు అయిపోయిందని నల్లగా కనబడుతుంది కదా, ఇక అప్పుడు మన వాళ్ళు తీస్తారు కదా, అప్పుడు పైప్ పెట్టి ఇట్లా ఇట్లా అని తీసి పక్కకి వేసుకోవాలి.
అప్పుడు వాటర్ ఇది rice హస్కే వాడాలనా సార్?
ఈ మెథడ్లో రైసెస్కే ఇది ఈజియెస్ట్ మెథడ్ దీనికి. మీరు దీనికి టెక్నాలజీ కొన్నా అయ్యో మీరు చూస్తే కూడా అది ఫీల్ కావచ్చు, ఇందులో ఫైర్ ఉంది యాక్చువల్గా. ఉండండి ఒక్క సెకండ్, చూపెట్టనీకి తీస్తున్నా.
పచ్చికర్రలు సార్ అవి.
ఇగో చూసిరా,
ఇక్కడ ఇక్కడ తీసేసుకోరు.
పచ్చికర్రలు ఇవి.
ఇప్పుడు పోయి గుంజుకొస్తావు.
ఇవి పచ్చికర్రలు.
ఇగో అవుతుందా బొగ్గ అవుతుందా? చాలా ఫైన్ ఉంటుంది ఇది, బాగా మన క్వాలిటీ కూడా బాగుంటుంది. చూడండి ఇట్లా క్రిస్పీనెస్ చూసిరా.
ఇప్పుడు దీన్ని డైరెక్ట్ వాడుకోవచ్చా చెట్లల్లో? ఇంకా
డైరెక్ట్ ఎప్పుడు వేయద్దు,
మరి ఏం చేయాలి సార్?
కలపాలి. ఎరువులన్నా ఎన్నన్నా కలపాలి. మీరు కనబడుతుందా? కనబడుతుందా?
అవును.
అది యాక్చువల్గా మనము చీకట్లు ఇట్లా సాయంత్రం పూట చేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ లీకేజెస్ ఉన్నాయన్న ప్రాబ్లం ఉన్నా తెలుస్తుంటుంది. పొద్దున పూట అంత తెలియదు, బాగా ఎండ ఉన్నప్పుడు తెలియదు మనకు.
అయితే సార్ ఇప్పుడు ఈ ఇస్త్రీ పెట్టే వాళ్ళు ఉంటారు కదా.
సార్ ఇలా అంటుకోవచ్చా మంట?
అట్లనే అవుతుంది, అట్లనే అయికుంటే అయికుంటూ వస్తుంది.
కాదు కాదు, ఇది అంటుకోకూడదు
అంటే అది బాగా సరౌండింగ్
ఏ ఇటంటే మొహం.
అని అంటే.
నల్లంగా.
అంటుకుంటుంది మేడం, కొంచెం మన అంటుకుంది ఎట్లయితుంది బొగ్గు.
దీనిలో కొంత బూడిదలాగా ఉంటుంది మేడం, కొంత చార్కోల్ లాగా వస్తుంది, కొంత కాలంది కూడా.
ఇది స్లో పైరాలసిస్. యాక్చువల్గా ఈ కింది సైడు గాలి ఉండదు కదా, సో బొగ్గే అవుతుంది కదా మీద మీద.
మంట పూర్తిగా అయిపోయిన తర్వాత, అంటే మేము తెల్లవారు చూసినాము, చూసేటప్పటికి మొత్తము ఇట్లా ఉంది. మంట పూర్తిగా ఆరిపోయిన తర్వాత మన ఉన్క ఏదైతే ఉందో rice హస్క్ అంతా కూడా బొగ్గులాగా మారిపోయి ఉందన్నమాట. మనకు ఫైన్ బొగ్గు దీని ద్వారా వచ్చింది ఈ పద్ధతి.